హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం అంగళ్ళకు సంబంధించి టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈరోజు 5వ తారీఖు మే నెల 2025 సోమవారం. అంగళ్ళలో ధరలు చూస్తే ఇవాళ నిన్నట్లాగే ఉన్నాయి ఇంచుమించు. కాకపోతే ఈరోజు టాప్ రేట్ అనేది పెరిగిందండి. నిన్న టాప్ రేట్ వచ్చి 160 రూపాయలు అయితే పడింది. ఇవాళ ఆ టాప్ రేట్ అనేది 180 రూపాయలకైతే పెరిగింది. ఇవాళ ఎక్కువగా చూసుకుంటే 160తో ఎక్కువ పడ్డాయి. ఒక 4-5 లాట్ల వరకు పడినట్టు సమాచారము. ఓకే, నిన్నటితో పోలిస్తే ఇవాళ అంగళ్ళలో ఒక 20 రూపాయలు అయితే పెరిగిందని చెప్పచ్చు. 180కి పెరిగింది. ఇది అంగళ్ళకు సంబంధించి సమాచారము. ఇంకా మొలకల చెరువుకు సంబంధించి వీడియో చూడాలంటే ఇప్పుడే ఈ వీడియోని లైక్ కొట్టేసి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. ఆ సమాచారం రాగానే కూడా ఆ వీడియో అయితే చేసి పెడతాను. Thank you. ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you and bye.